అందుకే శ్రీరామ మంత్రం చేసిన తర్వాత హనుమన్ మంత్రం కూడా శ్రీ హనుమాన్ జై హనుమాన్ జై జై హనుమాన్ అని చేసి ఆదిత్య హృదయాన్ని కనీస పక్షం మూడు మార్లు పఠించి తర్వాత హనుమాన్ చాలీసా మొదలైన చదువుకోవచ్చు. రామరక్షా స్తోత్రం కూడా చదవచ్చు. ఇది ఈ రోజు కర్తవ్యంగా మనం చేసి ధర్మరక్షణకై ప్రార్థన చేద్దాం ఆదిత్య భగవాన్ని. ధర్మాన్ని దెబ్బతీసే దుష్టశక్తులు తొలగాలను కూడా మనం వేడుకుందాం స్వామిని. ఇటువంటి ఆదిత్యారాధన ప్రాధాన్యం కలిగినటువంటి ఈ పర్వం నాడు స్వామివారికి పరమాన్నం ప్రీతి. ఆ పరమాన్నాన్ని నివేదించడం మనకు కనబడుతుంది. ఇదే దక్షిణాదిలో పొంగల్ అనే పేరుతో చేస్తూ ఉంటారు. ఇది చేసే విధానం కూడా ఉన్నది. అయితే ఇది వారు మాత్రమే చేయాలని కాదు, ఎవరైనా చేయవచ్చు ఇది. అయితే దీనికి తగ్గ శుచి మొదలైన ఉండాలి. అది ఆవు పేడ పిడకలు మొదలైన వాటితో నిప్పు రాజేసి వాటిపై చక్కటి పాత్రలో శుద్ధమైనటువంటి దేశవాళి ఆవు పాలు వేసి దానిలో కొత్త బియ్యం, ఎందుకంటే పంట చేతికందుకు వస్తుంది కదా, అందుకే కొత్త బియ్యం దానిలో వేసి బెల్లము మొదలైన వాటితో పాయసాన్ని చేస్తారు. అయితే ఈ పరమాన్నం చేసినప్పుడు పొంగాలి, పొంగేటట్టుగా రావాలి. అది క్షేమకరమైనటువంటి అంశం. అది సూర్య భగవాన్ అనుగ్రహం కిరణాలు దాని మీద పడాలి. ఇది అమృతప్రాయం, ఔషధప్రాయం కూడా. ఇది చాలా విశేషం. ఇలాంటి క్రియ మన తెలుగునాట రథసప్తమి నాడు చేస్తూ ఉంటారు చాలా మంది. రథసప్తమి కూడా మకర మాసమే, అది మాఘమాసం కనుక మకరమే అని చెప్పుకోవాలి చాంద్రమాన ప్రకారంగా. సప్తమి సూర్యుడికి ప్రీతి కనుక ఆ విధంగా చేస్తారు. ఆ రథసప్తమికి మాఘ పాదివారాలకు అంత శక్తి ఉందో మకర సంక్రమణానికి అంత శక్తి ఉంది. ఆ రథసప్తమికి మాఘ పాదివారాలకు అంత శక్తి ఉందో మకర సంక్రమణానికి అంత శక్తి ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే మకర సంక్రమణ ఆదిత్య పర్వమని తెలుసుకోవాలి. అందుకే ఆదిత్య సంబంధమైనటువంటి ఆరాధనలు చాలా విశేషం. ఆదిత్యుడు ఏమివ్వడు? సర్వప్రదాత ఆదిత్య భగవానుడు. అందుకే సర్వాభీష్టములు ఇచ్చేటువంటి ఆదిత్యుడు ప్రధానంగా ఆరోగ్యదాత అని మనం చెప్పుకుంటాం. అందుకే ఈ రోజున ఆరోగ్యార్థులమై మనం ఆదిత్యుని ప్రార్థించినట్లయితే మనకి, సమాజానికి, అందరికీ ఆరోగ్యం లభిస్తుంది, ప్రకృతి క్షేమంగా ఉంటుంది. అందున ఆరోగ్యపరమైన భయమే ప్రస్తుతం ప్రపంచమంతా అలముకుని ఉన్నది. అది తొలగాలి అంటే ఈ రోజు మనం చేసే సాధన గొప్పగా సహకరిస్తుంది. అందుకే ఆదిత్యునికి సంబంధించి ఎవరికి తెలిసినంత, ఎవరు చెయ్యగలిగినంత వారు ఆరాధన చేయాలి. ఈ ఆదిత్య సంబంధమైన పర్వం కనుకనే దానితో ముడిపడి అనేక మనకు గోచరిస్తుంటాయి. ఇక సూర్య భగవానుడికి ఉద్దేశించి ఇక్కడ వివిధములైన ముగ్గులు వేయడం కూడా కనబడుతుంది. ఇక్కడికి నెల క్రితం నుంచే మొదలవుతున్న పర్వం ఈ రోజున పరాకాష్ఠకు చేరుకుంటుంది. అందుకే ఈ రోజున రంగవల్లికలతో సూర్య భగవాన్ని ఆరాధన చేస్తూ ఉంటాం. ఆయన ఉదయించేటప్పటికే ఇంటి ముంగిళ్ళు ముగ్గులతో కళకళలాడుతూ ఉంటాయి. అలాగే గొబ్బెమ్మలు కూడా మనకు కనబడుతుంటాయి. అంటే ఇది గోప సంబంధమైన పర్వం కూడా. అందుకే గోమయంతో చేసినటువంటి గొబ్బిళ్ళు గౌరీ స్వరూపంగాను, అదేవిధంగా ఆ గోపకులు అయినటువంటి ఆ బృందావన తత్వాన్ని కూడా మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఆ గొబ్బిళ్ళకి కూడా ఒక మంగళప్రదమైనటువంటి అంశం ఉన్నది. అందుకే భారతీయ సంస్కృతిలో ఒక ముగ్గు, అందులో ఒక గొబ్బిళ్ళు ఉన్నప్పుడు దానికి ఉన్న వైభవమే వేరు. కొలని దోపరికి గొబ్బిళ్ళో, ఎదు కులస్వామికిని గొబ్బిళ్ళో, కొండ గొడుగుగా గోవుల కాచిన కొండుక శిశువుకు గొబ్బిళ్ళో అని అన్నమాచార్యులు రచించారు. కృష్ణ పరమాత్మ కూడా గోవర్ధనగిరిని ఉద్ధరించ అనుగ్రహించినది ఈ రోజునే అని కొందరు విశ్వసిస్తూ ఉంటారు.
ఆ పరంగా కూడా చాలా విశేషమైనటువంటి అంశం. కృష్ణానుగ్రహం లభించడానికి కూడా ఈ పర్వం విశేషంగా వాడతారు. అదే కాకుండా సంక్రమణ కాలాలు దేవీ పర్వములు అని చెప్పబడుతుంటాయి. అంటే అమ్మవారి ఆరాధనకి ఉన్నటువంటి పర్వాలలో సంక్రమణ ఒకటి. పూర్ణిమ, అమావాస్య, అష్టమి, నవమి ఈ నాలుగే కాకుండా సంక్రమణం ముఖ్యంగా చెప్తారు. పంచపర్వాల్లో సంక్రమణానికి అంత ప్రాధాన్యం. అందుకే దేవి ఉపాసకులు, దేవి భక్తులు ఈ సంక్రమణ పుణ్యకాలాన్ని వినియోగించుకుని చక్కగా దేవి ఆరాధన చేసుకోవచ్చు. సర్వదేవతాత్మకుడు ఆదిత్యుడు గనక వారి ఇష్టదేవతని ఆదిత్య భగవాన్ ఆధారంగా చేసుకుని ఆరాధించుకోవడానికి అనువైన కాలం ఇది. అందుకే దేవి ఆరాధనకి, విష్ణు ఆరాధనకి ఎంత ప్రాధాన్యమో చెప్పబడుతున్నది. అదేవిధంగా శివారాధనకి ఈరోజు చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యం ఉంది.